హాయ్ ఫ్రెండ్, నమస్తే. నాగార్జున గారు 2027 సంక్రాంతికి అయితే అప్పుడే సమ్మర్ స్టార్ట్ చేశారు. అదేంటంటే నిన్నే అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి ఒక ట్విట్టర్లో ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. అదేంటంటే వాడి వాడి తస్సదియ్య మళ్ళీ బంగారు రాజు వస్తున్నాడంటూ ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. దాంతో అక్కినేని అభిమానులందరికీ ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఎందుకు అక్కినేని అభిమానులు హ్యాపీగా ఫీల్ అవుతారంటే, స్టార్ హీరోలు, సీనియర్ స్టార్ హీరోలు అందరూ వారి వారి సినిమాలతో బిజీగా ఉంటే నాగార్జున గారి నుంచి ఒక మూవీ అప్డేట్ రాలేదు, ఒక సినిమా రిలీజ్ కూడా ఈ మధ్యకాలంలో అవడం లేదు. సీనియర్ హీరోలు అందరూ 100 కోట్లు, 200, 400 కోట్లు సాధిస్తుంటే నాగార్జున గారు ఇప్పటి వరకు 100 కోట్ల మూవీ కూడా ఒక్కడ కూడా రాలేదు. ఆ నిరాశలో అయితే అక్కినేని అభిమానులు అందరూ ఉన్నారు. ఈ వచ్చే సంక్రాంతి 2027కి బంగారు రాజు మళ్ళీ మొదలెడుతున్నారు. ఆ సినిమా తప్పకుండా 100 కోట్లు సాధిస్తుందని అక్కినేని అభిమానులందరూ అయితే భావిస్తున్నారు. సీనియర్ హీరోలో చూసుకుంటే వెంకటేష్ గారికి సంక్రాంతికి వస్తున్న సినిమా 300 కోట్లు గ్రాస్ సాధించింది. రీసెంట్గా మెగాస్టార్ చిరంజీవి గారి మనశంకర వరప్రసాద్ సినిమా 400 కోట్ల క్లబ్లోకి అయితే చేరింది. అలాగే బాలకృష్ణ గారి మూవీస్ కూడా దాదాపుగా 200 కోట్లు టచ్ అయ్యింది. 100 కోట్లు దాటినవి 4-5 మూవీలు ఉన్నాయి. మరి ఈ ముగ్గురు హీరోలు 100 కోట్లు అయితే దాటిపోయాయి. కానీ నాగార్జున గారితో ఇప్పుడు దాకా అయితే 100 కోట్లు దాటలేదు. అప్పుడెప్పుడో సోగ్గాడే చిన్ని నాయన 85 కోట్లు గ్రాస్ దగ్గర అయితే ఆగిపోయింది. మరి ఈ సినిమా ఎలాగైనా సాధించాలని, హిట్ కొట్టాలని అభిమానులు అయితే గట్టిగా ఉన్నారు. ఆయన కుమారుడైన అక్కినేని అఖిల్ కూడా సినిమాలు అయితే ఒక్క హిట్ కూడా ఇప్పుడు రాలేదు. ఒకటి రెండు మూవీలు సోసోగా ఆడాయి కానీ కమర్షియల్ బ్లాక్ బాస్టర్ అయితే ఇప్పుడు దాకా ఒక్కడు కూడా అఖిల్ పడలేదు. కానీ ఈ సంవత్సరం లెనిన్ మూవీతో అయితే రాయలసీమ స్లాంగ్తో వస్తున్నాడు. ఫుల్ మాస్ గెటప్తో పుష్ప సినిమాలో అల్లు అర్జున్ ఎలాగా రా అంటే రస్టిక్ గెటప్లో ఉన్నారు, ఈ లెనిన్ సినిమాలో కూడాను అఖిల్ అలా ఉన్నారు. మరి ఈ సినిమా హిట్ అవుతుందని భావిస్తున్నారు. సినిమాలో నాగ చైతన్య కూడా ఉంటారు. మరి అఖిల్ ఏమైనా యాడ్ చేస్తారో లేదు చూడాలి. కానీ ప్యూర్ సంక్రాంతి వైబ్, అటు మట్టి కుండలు, పాలు పొంగడాలు, నెక్స్ట్ చెరుకులు, పల్లె వాతావరణం మొత్తం అయితే మనకి దర్శకుడు కళ్యాణ్ కృష్ణ అయితే చూపించబోతాడు. ఎందుకంటే రెండు సినిమాలు మనకి ప్రూవ్ చేశాడు, సోగ్గాడి సినినాయన, బంగారాజు సినిమాలతో. సంక్రాంతికి అసలైన సినిమా అనడంలో ఏం మాత్రం డోకా లేదు. ఎన్ని స్టార్ హీరో సినిమాలు వచ్చినా, ఎన్ని పాన్ ఇండియా సినిమాలు వచ్చినా, ఎంత పెద్ద స్టార్ వచ్చినా సంక్రాంతి సీజన్కి హిట్ టాక్ వస్తే చాలు, అవతల ఎంతమంది స్టార్లు ఉన్నా ఈ సినిమాకి వెళ్ళవలసిన వాళ్ళు వెళ్తారు. ఎందుకంటే చూసుకుంటే ఈ సంవత్సరమే రాజాసాబ్ విడుదలైంది, మనశంకర వరప్రసాద్ విడుదలైంది. అయినా సరే చిన్న సినిమాలు హిట్ కొట్టాయి. ఏది నారీ నారీ నడుమ మురారి, రవితేజ గారితో భర్త మహాశయులు కూడా బాగానే ఆడింది. అంటే ఇక్కడ సంక్రాంతి ప్రేక్షకులు ఏం చూస్తారంటే ఓన్లీ ఫ్యామిలీ ఆడియన్స్తో చూడదగ్గ సినిమా ఉందా లేదా మాత్రమే చూస్తారు, అంతేగాని మిగతా ఏమి చూసుకోరు. మరి 2027 సంక్రాంతికి ఈ నాగార్జున గారి మూవీ ఏ రేంజ్ హిట్ అవుతుందో చూడాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.